మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number 9849238801.
February 6న మేషరాశి వారికి 4 శుభవార్తలు వింటారు. 2 కోరికలు తీరుతాయి. ఛానల్కి స్వాగతం. 2025 February 6న ఈ రాశి వారైతే గ్రహస్థితిలో మార్పుల కారణంగా ద్వాదశుల రాశుల వారి యొక్క జీవితంలో కూడా అనేక రకాల మార్పులు జరుగుతాయి. అయితే ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క గోచర ఫలితాలు, అలాగే వీరికి ఏ విధంగా కనిపిస్తున్నాయో, అలాగే వారు 4 శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. ఈ పూర్తి వివరాలన్నిటినీ గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి లక్షణాలను ముందుగా గమనించుకున్నట్లయితే కనుక అందరినీ క్షమించే గుణం వీరికి ఉంటుంది. అలాగే దాన ధర్మాలు చేయాలనే ఆసక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి మంచి లక్షణాలు ఈ మేషరాశి వారికి అధికంగా ఉంటాయి. అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా స్థిరత్వంగా ఉంటారు. అంటే వీరి యొక్క ఆలోచనలు తరచుగా మారవు. ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. అలాగే వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని, ప్రేమానురాగాలను కూడా కలిగి ఉంటారు. కష్టాలు నష్టాలు వీరిని భయపెట్టినా కానీ కిందకు పడదేయలేకపోతాయి. అలాగే ఈ రాశివారు సహనాన్ని కూడా ఎప్పటికీ కోల్పోరు. కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం తగ్గడం చాలా కష్టమనే చెప్పుకోవాలి. అయితే ఇక ఈ రాశి వారికి గ్రహస్థితిలో మార్పులు అనేవి వారి యొక్క జీవితంపై అనుకూలమైన ప్రభావాన్ని చూపించబోతున్నాయి. అద్భుతమైన ఫలితాలను వీరైతే పొందుకోబోతున్నారు. ముఖ్యంగా వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వీరి యొక్క గ్రహ ఫలితాల కారణంగా వీరు పొందుకోబోయేటటువంటి 4 శుభవార్తల విషయానికి వస్తే కనుక, చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్నారో, ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అలాగే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక అయితే తీరబోతుంది. దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క రాశికి చెందిన వారు ఉద్యోగస్తులు ఎవరైతే చాలా కాలంగా ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో, అంటే మీకు అర్హత ఉంది అయినప్పటికీ కూడా ప్రమోషన్ని పొందలేకపోతున్నారు. అనుభవం ఉంది, అర్హత ఉంది, ఒకే కార్యాలయంలో చాలా కాలంగా పనిచేస్తున్నారు. అన్ని అంశాలు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మీకు ప్రమోషన్ రావడంలో మాత్రం జాప్యం జరుగుతుంది. ఇది మీకు చాలా నిరాశను తీసుకొస్తుంది.
ఈ విషయంలో ఇప్పుడైతే మీకు ప్రమోషన్ రాబోతుంది. దీనికి సంబంధించి మీరైతే శుభవార్తను వినబోతున్నారు. మీరైతే పై అధికారుల నుండి ఈ వార్తను వినే అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీకైతే ఒక అతిథి రూపంలో మీకైతే ఒక శుభవార్త అయితే అందబోతుంది. దీనికి సంబంధించి మీరు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు వినబోయేటటువంటి మరిన్ని శుభవార్తల గురించి తెలుసుకుందాం. వివాహం అంటే వివాహానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఒక సంబంధం ఈ మధ్య కాలంలో మీరు చూశారు. అయితే దానికి సంబంధించి అన్ని విషయాల్లో మీకు పాజిటివ్గా అనిపించింది. అంటే మీకు ఆ కుటుంబం కానీ ఆ వ్యక్తి కానీ వారి యొక్క అభిరుచులు, విధానాలు మీకు అన్నీ కూడా నచ్చాయి. ఆ సంబంధం అయితే మీకు ఇష్టపూర్వకంగా ఉన్న చిన్న చిన్న అడ్డంకులు ఏర్పడి సమస్య అనేది మధ్యలో ఏర్పడింది. కానీ ఇప్పుడైతే మీకు అటునుంచి రెస్పాన్స్ వస్తుంది. దాని ద్వారా మీరైతే శుభవార్తను వినబోతున్నారు. అలాగే మధ్యవర్తి ద్వారా కావచ్చు, లేకపోతే వేరే కాల్ చేయడం వల్ల కావచ్చు, లేకపోతే మీ సంబంధం మాకు అన్ని విధాలుగా ఓకే అనే ఆన్సర్ అయితే రావడం చూస్తారు. ఈ విధంగా మీరు దానికి సంబంధించిన గుడ్ న్యూస్ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలంగా బదిలీ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు బదిలీ అయ్యే అవకాశాలు అయితే జరగబోతున్నాయి. మీకు అటువంటి శుభవార్తలు కూడా రాబోతున్నాయి. మీరైతే ఈ 4 గుడ్ న్యూస్లు అయితే ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా వింటారు. ముఖ్యంగా చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఆ కోరికల వివరాలు కనుక చూసుకున్నట్లయితే విదేశీయానం, విదేశాలకు వెళ్లాలని చాలా సంవత్సరాలుగా మీరు కలలు కంటున్నారు. ఎన్నోసార్లు ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇప్పుడు మీకు అక్కడ స్థిరపడే ఆలోచన ఉంది. అక్కడికి వెళ్లే అవకాశం అయితే మీకు ఇప్పుడు కనబడబోతుంది. దీని ద్వారా మీకైతే మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుకుంటూ వస్తాయి. ఎన్నో అడ్డంకులు వచ్చినా కూడా అడ్డంకాలన్నీ తొలగిపోయి మీరైతే విదేశీయానానికి సిద్ధపడాల్సిన పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఇక ఈ రాశి వారికి రెండవ కోరిక ఏమిటంటే గనక, ఎవరైతే ఈ రాశి వ్యక్తులు ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో మీ యొక్క ప్రేమ భాగస్వామిని పెళ్లి చేసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారో ఆ కోరిక అయితే ఇప్పుడు మీకు తీరబోతుంది. మీరు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఇబ్బందులు, అడ్డంకులు ఏర్పడి మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు జరిగాయో ఇప్పుడైతే అవన్నీ సమసిపోయి మీ ప్రేమ వివాహానికి ఇరువురు కుటుంబ సభ్యులు అంగీకరించబోతున్నారు. మీ యొక్క ప్రేమ వ్యవహారాన్ని పెద్దలు అంగీకరించి ఇరు కుటుంబ సభ్యులు మీ పెళ్లికి వారు ఆమోదం తెలపాలని మీరు చాలా రోజులుగా అనుకుంటున్న ప్రయత్నాలు ఇప్పుడు ఫలింపచేస్తాయి. మీకున్న గ్రహస్థితి కారణంగా మీరైతే ఇటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.